నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒమన్ దేశంలో మనం చూసుకుంటే కుండపోత వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అలాగే లోతైన ప్రాంతాలకు, లోతట్టు ప్రాంతాలకు ప్రజలు వెళ్ళవద్దని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరించింది. తాజాగా ఒమన్లో ఆదివారం కురిసిన భారీ వర్షాల కారణంగా వరద నీటిలో ఒక వాహనం కొట్టుకుపోవడంతో పన్నెండు మంది మరణించారని చెప్పి National Committee for Emergency Management ప్రకటించింది. అలాగే మృతుల్లో తొమ్మిది మంది విద్యార్థులు ఉంటే ఇద్దరు ఒమన్ పౌరులు మరియు ఒక ప్రవాసుడు ఉన్నారని చెప్పి, అలాగే ఐదుగురు వ్యక్తులు ఈ యొక్క వరద నీటిలో తప్పిపోయారని చెప్పి వాళ్ళ కోసం సెర్చింగ్ ఆపరేషన్ కొనసాగుతూ ఉంది. కుండపోత వర్షాల కారణంగా ఒమన్లోని వివిధ ప్రాంతాలు ముంపునకు గురయ్యాయి. అంతకుముందు ఆల్ ముదైబీలోని వాడి ఆల్ బతాలో ఒక చిన్నారి మృతదేహం లభ్యమైంది. రోడ్లు, సబ్వేలు, పాఠశాలలు మరియు నివాస మరియు వాణిజ్య భవనాలపైన వరద నీటిలో చిక్కుకుపోయిన వ్యక్తులను సురక్షిత ప్రాంతాలకు అధికారులు తరలిస్తూ ఉన్నారు. ఆల్ కహ్ము ఏరియా ప్రాంతంలోని వాడి బిన్ ఖలీద్ వద్ద మూడు ఇళ్లల్లో చిక్కుకుపోయిన ఇరవై మంది వ్యక్తుల కోసం సహాయ చర్యలు కొనసాగుతూ ఉన్నాయని చెప్పి రాయల్ ఒమన్ పోలీసులు తెలియజేశారు. కాబట్టి ఒమన్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో భారీ వర్షాలు కురుస్తూ ఉన్న నేపథ్యంలో సురక్షితమైన ప్రాంతాలకు వెళ్లి వర్షాలు తగ్గేంత వరకు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే ఒమన్లో ఉన్న మన భారతీయ డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో వర్షాలు కురుస్తూ ఉన్నప్పుడు ఎక్కడైనా వరద నీరు ఉంటే ఆ యొక్క వరద నీటిలోకి వాహనంతో వెళ్ళొద్దండన్నా. ఎందుకంటే వెళ్ళారంటే గాని మీరు ప్రమాదంలో పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.